Welcome back to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్, కలకడ అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు అయితే టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు టాప్ రేటు. ఇక కొన్ని మండీలో చూసుకుంటే రెండు వందలు, రెండు వందల ముప్పై కూడా ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో ముప్పై నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు, two thirty rupees top rate Kolar. ఇక కలకడ విషయానికి వస్తే ఇక థర్డ్ క్వాలిటీలో పదహైదు కేజీల బాక్సులు ఇరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to ninety rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one seventy rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.